గర్భఫలము లేక బాధపడుచున్నారా? ఉద్యోగ అవకాశము లేక సతమతమవుతున్నారా? వ్యసనములకు బానిసలయ్యారా? అప్పుల సమస్యలతో ఉన్నారా? జీవితంలో శాంతి సమాధానం లేదా? మరి ఏడు అంశాలు ఇక్కడ లిఖించబడ్డాయి. అదే రీతిగా ప్రతి నెల చివరి ఆదివారము అభిషేక ఆరాధన పండుగ జరుగునని, ఏడు ప్రత్యక్షతలు దేవుడు మందిరానికి ఇచ్చాడని ఈ వెనకాతల, మరి వెనకాతల భాగంలో పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో యొక్క కార్యక్రమాలన్నీ రాయడం జరిగింది. మరి ఒక్కొక్క పాంప్లెట్ ఖరీదు 2 రూపాయలు. గమనించండి అమ్మా, ఒక్కొక్క పాంప్లెట్ ఖరీదు 2 రూపాయలు కాబట్టి చాలా భద్రంగా తీసుకుని మరి ప్రార్థనాపూర్వకంగా ఇవ్వండి, ప్రార్థనాపూర్వకంగా ఇవ్వండి, ప్రార్థన చేయండి. ఎందుచేతనంటే మనకి ఎక్కడి నుంచో ఫండ్స్ రావట్లేదు. మనకి మన సంఘ సభ్యులు అన్నీ కలిసి మనము చేస్తున్నాం కాబట్టి మరి ప్రార్థనాపూర్వకంగా ఇస్తే దేవుడు వారి జీవితంలో కార్యములు చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.
మరి ఇక్కడ 2000 పాంప్లెట్లు ఉన్నాయి. మరి ఈ మందిరం గురించి మీరు ఎవరికైనా పరిచయం చేయాలి అనుకున్న వారు ఈ పాంప్లెట్లు మీ దగ్గర ఉంచుకోండి. మరి అందరికి ఇవ్వండి. ఇచ్చి మందిరం గురించి పరిచయం చేయండి. దేవుడు అనేక మందిని మన మందిరానికి తీసుకొస్తారు. మరి ఒకసారి లూదియమణి గారు లేచి నిలబడినట్లయితే ప్రణవిని ఎత్తుకొని మరి దేవుని సన్నిధిలో ఘనమైన కార్యం ఆ బిడ్డ చేశారు. మరి ఘనమైన వాగ్దానముతో దేవుడు ఆ బిడ్డను నింపబోతా ఉన్నారు. మరి మంచి ప్రార్థన, మరి ప్రార్థన చేద్దాం. అందరూ కన్నులు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ, ఇదిగోనైనా లూదియమణి గారు, ప్రణవి కొండలరావు గారు, ప్రభా, ఈ కుటుంబాన్ని మీరు బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ఘనమైన కార్యములు ఆ బిడ్డలు ఎన్నో పరిశుద్ధ ప్రార్థనా మందిరమునకు చేస్తూ ఉన్నారయ్యా ప్రభా. దేవుని సన్నిధి అనేక మంది ప్రజలకు పరిచయం అవ్వాలని, దేవుని సన్నిధి అనేక మంది ప్రజలకు తెలియబడాలని, నోటితో సాక్ష్యము కాక ఇదిగో ఈ పత్రిక ద్వారా దేవుని మందిరం అనేక మందికి తెలియజేయాలని బిడ్డల పని పూనుకొని దైవ కార్యము జరిగించి ఉన్నారు నాయన. ఆనాడు కూడా అనేక మంది భక్తులు యేసుక్రీస్తు సువార్తను పత్రికల ద్వారా పంచిన రీతిగా మా మందిరంలో అభిషేకం ఉన్నదని ఈ పత్రికల ద్వారా అనేక మందికి నాయన తెలియజేయుటకు బిడ్డలు ముందుకొచ్చి ఉన్నారు నాయన. బిడ్డలు ఏ చేతులైతే ఈ పత్రికలు వేయించాయో ఆ చేతులను నిండారా దీవించండి, నిండారా నీ కృపలతో భద్రపరచండి, నిండారా నీ దీవెనల జీవితంలో నీవే నీ కృప వారి ఆదాయాన్ని అభివృద్ధి చేయండి.
ఈ యొక్క పాంప్లెంట్ల విషయంలో అంతకు నూరంతలు బిడ్డలకి ఇస్తాం. పరలోక రాజ్యములో ధనము దాచుకొని ఉన్నారయ్యా, నీ సన్నిధికి చేరిపోయింది ఈ కార్యము. ఎవరు పరిశుద్ధ ప్రార్థన మందిరం కోసం పాటుపడతారు, ఎవరైతే దైవజనులను పోషించేవారిగా, సంఘ కార్యక్రమాలు జరిగించేవారిగా ఎవరైతే నిలబడి ఉన్నారో ప్రతి ఒక్కరి బహుమానము పరలోక రాజ్యములో దాచబడి ఉన్నదని అభిషేకము రోజున చెప్పి ఉన్నావు తండ్రి. ఆ మాట నెరవేర్పుగా బిడ్డలు చేసిన కార్యము పరలోక పట్టణములో దాచబడి ఉన్నది. ఈ లోకములో జీవిస్తున్న తగిన బహుమానము చేసి నీ కృపలో నింపమని దేవుని పరిచర్యలు దినదినము ఇంకా అభివృద్ధి చెందాలి. పత్రికల ద్వారా ఎంతగానో అధిక మంది మీరే కొనసాగించి జరిగి సరిహద్దులు విశాలపరచబడినట్లుగా పరిశుద్ధ ప్రార్థనా మందిరము సరిహద్దులు విశాలపరచమని యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు వాగ్దానం అండి, ఇది పరిశుద్ధాత్మ దేవుడు తానే ఇచ్చాడు. అందులో కూడా వీడియోలో కూడా రికార్డ్ అవుతుంది. ముందుగా ప్రిపరేషన్ ఏమి ఉండదు, జస్ట్ ఇలా తీయడం, దేవుడు చెప్పాడు. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము, చాలా బలమైన వాగ్దానం వచ్చిందమ్మా. ఇది మీరు రోజు చదవండి. ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము 10వ వచనం, మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని విస్తరింపజేసిన గనుక నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి ఉన్నారు. హల్లెలూయా. మంచి వాగ్దానము. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను 1000 రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని గాక. ఆమేన్. అనేవి జనసంఖ్యగా దేవుడు చేస్తాడంట, తరాల వెంబడి తరాలుగా. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 11 వచనాలు. దేవుడు వాగ్దానము ఈ యొక్క సంస్కారం ఆదివారము చక్కని వాగ్దానం. ఈ వాగ్దానము ద్వారా దీవించి ఆశీర్వదించును గాక. ప్రతిదినము వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థించండి అమ్మా. నేను నీ పని చేశాను, నువ్వు నాకు ఈ వాగ్దానం ఇచ్చావు. ప్రార్థన చేయండి. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్పుగా ఉండబోతా ఉంది. దీవించి ఆశీర్వదించును. ప్రార్థన మందిరం సువార్త విషయంలో బోర్డు కూడా పరిశుద్ధ ప్రార్థనా మందిరం బోర్డు చెప్పాలంటే బోర్డు చూసి వచ్చేస్తున్నారు. హల్లెలూయా. ఇంకా పెట్రోల్ బంకు లేదు, సచివాలయం వీధి, పరిశుద్ధ ప్రార్థనా మందిరం. హల్లెలూయా. ఆ బోర్డు చూసి ఈ పాంప్లెట్ల ద్వారా అనేక మంది వాక్యం అందని వారు, నిజ దేవుని ఎరగని వారు, పరిశుద్ధాత్మ దేవుని సాక్ష్యాలు వినని వారు ఈ మందిరానికి రావాలి. హల్లెలూయా. గొప్ప సాక్ష్యాలతో దేవుని నింపును గాక. అలాగే మన దగ్గర పుస్తకాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఏవి బుక్స్? బుక్స్ మరి మన సాత్విక ప్రియ ఈ బుక్స్ అన్ని వేస్తా ఉంది. మరి తను నాకు అప్పచెప్పింది. మరి దీని అమౌంట్ ఎంత అవుతుందమ్మా? 50 రూపీస్ అవుతుందండి. మరి 50 రూపీస్ తనకి ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీకు ఎవరికి పుస్తకం కావాలనేది ఇస్తుంది. వాగ్దానాల బుక్ ఇవ్వలేమండి, మా దగ్గర 50 రూపాయలు లేవన్నవారు నన్ను సంప్రదించండి, నేను మీ తరపున ఇస్తాను. ఇంటిలో ఉండుట ఎంతో మంచిది. హల్లెలూయా. మరి ప్రతి ఒక్క బుక్ ఉండాలి. మరి పొంది ఉండండి. మరి ధనము సహకరించకపోతే నాతో చెప్పండి, నేను ఇస్తాను. కానీ ఉంచుకోండి. ఎవరిని సాత్విక ప్రియ విషయంలో మీరు కూర్చోండి అమ్మా. సాత్విక ప్రియ కదండి బుక్లు ఎంతో, ఇది చాలా పని.